అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో శ్రీ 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 నూకాంబిక అమ్మవారిని బీసీ సంక్షేమ శాఖ ఈడబ్ల్యూఎస్ మంత్రి సవిత తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పట్టణంలో నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. ముందుగా ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
అమ్మవారే చాలా రక్షగా ఉంటుంది. అమ్మవారు కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధి పొందారు. ఒకసారి అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని అమ్మ నాకు కోరిక కావాలంటే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. నెరవేరిన తర్వాత అమ్మవారు ఆ కోరిక నీకు రాకూడదు పిలుస్తుంది, వచ్చి మాట్లాడుతుంది. అమ్మవారు వచ్చి ఆ రూపంలో వచ్చి పిలుస్తుంది, ఎందుకు రావట్లేదు, కోరిక తెలియదు కదా అని అడుగుతుంది. మాకు ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా అమ్మవారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి హెడ్ క్వార్టర్స్లో మహాతల్లి ఈ రాష్ట్రం సురక్షితంగా ఉండాలి అని కోరుకొని ఈరోజు ఒక గొప్ప దేవస్థానాన్ని కూడా నాకు ఈరోజు దర్శనం చేసుకునే అవకాశం కల్పించారు. ఎందుకంటే మహా నూకాల తల్లి దేవస్థానం చూడడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. మరి దేవస్థానాలు కావచ్చు, ఈ రాష్ట్రం కావచ్చు, అన్ని అభివృద్ధి జరిగింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు 14, 19లో రాష్ట్రం విడిపోయిన కష్టకాలాల్లో ఉన్న దేవస్థానాలు, మనుషుల మనోభావాలని కాపాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అప్పటికే 10 కోట్లు డబ్బులు కేటాయించిన, 10 కోట్లు నిధులు కూడా కేటాయించిన, అదేవిధంగా 3 ఎకరాల 90 సెంట్లు మరి అప్పుడు స్థానిక శాసనసభ్యులుగా ఉన్న మన గోవింద్ గారు కావచ్చు, ఈ గుడి అభివృద్ధి కోసం, స్థానికులందరూ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డారు. మరి ఆ నూకాలమ్మ గారి ఆశీర్వాదంతో మనకు పట్టిన దయ్యాన్ని, ఈ దయ్యం ఉంటే మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధి జరగదు, ఈ ప్రజలు బాగుంటారు. అమ్మగారి ఆశీర్వాదంతో మళ్ళీ మనకు స్వర్ణయుగం కలిగిందని కూడా తెలియదు ఆ తల్లి ఆశీర్వాదంతో. మరి కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా 2 సార్లు ఈ దేవస్థానం దర్శనం చేసుకోవడం, అమ్మవారి దర్శనం చేసుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. అమ్మగారి సేవలు, అమ్మగారు ఎల్లప్పుడూ ఈ రాష్ట్రం బాగుండాలి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం గారు బాగుండి వాళ్ళ నుండి నూరేళ్ళు ఆయుష్తో ఆరోగ్యంతో ఉండాలని మేమందరం కోరుకున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుండాలంటే వారిద్దరూ బాగుండాలి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఆమె శక్తి ఈరోజు తెలియటంతో నాకు కూడా చాలా గర్వంగా, ఎందుకంటే ఒక శక్తి ఇక్కడికి రాగానే ఒక శక్తి వచ్చినట్లు, ఎందుకంటే ఒక ధైర్యం వచ్చినట్టు అనిపించింది. ఎందుకో మరి అది ఈ మహాతల్లి శక్తి ఏమో అనుకోవాలి. ఎందుకంటే దేవస్థానంలోకి అడుగు పెట్టగానే ఏదో ఒక ధైర్యం కలిగినట్లు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ తల్లి ఆశీర్వాదం ఎల్లవేళలా మనందరికీ ఉంటుందని కూడా.